భీష్ముడి ప్రతిజ్ఞని కవులు ఈ విధంగా వర్ణించారు. భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మచే నేను ఆయుధం పట్టనీయకపోతే నా తల్లి గంగాదేవికి సిగ్గుచేటే. నేను శంతను మహారాజు పుత్రుడనే కాదు. భీష్ముడు ఎంత పరాక్రమంతో పోరాడాడంటే అర్జునుడి రథం ముక్కలు ముక్కలు అయిపోయింది. అర్జునుడు నేలమీద నిలబడ్డాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు రథచక్రాన్ని ఎత్తి భీష్ముణ్ణి, అర్జునుణ్ణి చంపకుండా నిలువరించడానికి ముందుకు ఉరికాడు. చేతిలో రథచక్రమే ఆయుధముగా ఉన్న భగవంతుణ్ణి చూసి భీష్ముడు ఎంతో ఆనందపడ్డాడు. భక్తవత్సలుడైన భగవంతుడు తన భక్తుడి మాట నిలబెట్టటం కోసం తన మాటనే పక్కకు పెట్టాడు అని అర్థం చేసుకున్నాడు. నిజానికి శ్రీకృష్ణుడి పట్ల భీష్ముడి భక్తి చాలా రసికతతో కూడుకున్నది. ఆయన శ్రీకృష్ణుడి Vrindavan లీలలపై ధ్యానం చేసేవాడు. అక్కడ గోవులను అడవిలో మేతకి తీసుకెళ్లి సాయంకాలం గ్రామానికి తిరిగి వస్తుండగా ఆవుల గిట్టల నుండి లేచిన ధూళి ఆ స్వామి ముఖారవిందం పైబడి అది మరింత అందంగా మధురంగా కనిపించేది. మహాభారత యుద్ధంలో గుర్రాల గిట్టల నుండి లేచిన ధూళి కూడా శ్రీకృష్ణుడి అందాన్ని ఇనుమడింపచేసింది మరియు తన ప్రభువు దర్శనాన్ని అక్కడ ఆయన ఎంతో ఆస్వాదించాడు. తన జీవితపు చివరి దశలో అంపశయ్య పై ఆరు నెలలు పరుండిన భీష్ముడు స్వామి యొక్క ఆ రూపంపై ఈ క్రింది ప్రార్థనతో ధ్యానం చేశాడు. యుధి తురగరజో విధూమ్ర విశ్వక్కచలులిత శ్రమ వార్యలంకృతాస్యే మమ నిశిత శరైర్విభిద్యమాన త్వచి విలసత్కవచేస్తు Krishna ఆత్మ. యుద్ధభూమిలో గుర్రపు గిట్టల నుండి ఎగసిన తెల్లని ధూళి శ్రీకృష్ణుడి కేశములపై పడి కప్పివేసింది. ఇంకా రథం నడిపే శ్రమ వలన స్వామి ముఖారవిందము చెమట బిందువులతో ఉన్నది. ఇవి ఆభరణముల వలె నా స్వామి అందాన్ని ఇనుమడింపచేస్తున్నాయి. నా పదునైన బాణముల వలన కలిగిన గాయాలు ఆ అలంకారమును మరింత పెంచుతున్నాయి. అలాంటి శ్రీకృష్ణుడిని పైనే నా మనస్సు ధ్యానం చేయాలి. శ్రీకృష్ణుడు ఆయన ప్రేమ భక్తికి ప్రతిస్పందనగా అంపశయ్యపై ఉన్న భీష్ముడిని కలవటానికి స్వయంగా విచ్చేశాడు. ఆ భగవంతుడిని కళ్ళెదుటే దర్శిస్తూ మహాత్ముడు భీష్ముడు స్వచ్ఛందంగా తన శరీరాన్ని విడిచిపెట్టాడు. bhagavadgita లో ఇదొక అద్భుతమైన ఘట్టం. శ్రీకృష్ణుడి సఖుడు బావ అయిన అర్జునుడు మొదటిసారి కృష్ణుణ్ణి తన గురువుగా ఉండమని ప్రార్థిస్తున్నాడు. కార్పణ్య దోషం అంటే పిరికితనం వలన ప్రవర్తనలో ఉండే తప్పటడుగు తనను లొంగదీసుకుందని, అందుచేత భగవంతుణ్ణి తన గురువుగా ఉండమని, తనకు మంగళప్రదమైన దారి ఏదో ఉపదేశించమని బ్రతిమాలుతున్నాడు.
ఆధ్యాత్మిక గురువు ద్వారానే మనం శాశ్వతమైన శ్రేయస్సు కలిగించే దివ్య జ్ఞానాన్ని తెలుసుకోగలమని సమస్త వైదిక గ్రంథాలు ఏకకంఠంతో చెప్తున్నాయి. తద్విజ్ఞానార్థం సగురుమేవాభిగచ్చేత్ సమిత్పాణిః శ్రోత్రియం బ్రహ్మనిష్ఠం. పరమసత్యాన్ని తెలుసుకోవడానికి వైదిక వాంగ్మయం తెలిసినవాడు ఆచరణాత్మకంగా భగవత్ప్రాప్తి నొందిన గురువుని ఆశ్రయించాలి. తస్మాద్గురుం ప్రపద్యేత జిజ్ఞాసుః శ్రేయ ఉత్తమం శాబ్దే పరేచ నిష్ణాతం బ్రహ్మణ్యుపసమాశ్రయం. సత్యాన్ని అన్వేషించేవాడు తమను తాము ఆధ్యాత్మిక గురువుకి శరణాగతం చేసుకోవాలి. ఆయన ప్రాపంచికత్వాన్ని త్యజించి శాస్త్రముల సారాన్ని అర్థం చేసుకున్నవాడే, సంపూర్ణంగా భగవంతుడినే ఆశ్రయించినవాడే ఉండాలి. మహాభారతం తెలుగులో మీకోసం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.